మన నిత్య జీవితంలో మనం వాస్తు శాస్త్రాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటాం. అయితే వాస్తు శాస్త్రంలో పక్షి గూడును చాలా శుభప్రదమైనదిగా, అదృష్టం తెచ్చిపెట్టేదిగా పరిగణిస్తూ ఉంటారు. అందుకే ఇంట్లో ఉన్న పక్షి గూడును నాశనం చేయకూడదని వాస్తు నిపుణులు హెచ్చరిస్తుంటారు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, మన ఇళ్లల్లో కానీ మన ఇంటి చుట్టుపక్కల కానీ మనం ఎన్నో సందర్భాలలో రెండు మూడు రకాల పక్షులను తరచూ చూస్తుంటాం. దానిలో మొదటిగా పావురం, కాకి, అలాగే పిచ్చుకలు, ఇలాగా ఈ మూడు రకాల పక్షులను మనం ఎక్కువగా చూస్తుంటాం. అయితే వీటి గురించి మాత్రం మన వాస్తు శాస్త్రంలో చాలా చిత్రమైన విషయాలను చెప్పడం జరిగింది. అసలు తరచూ మీరు అటువంటి పక్షుల్ని చూస్తున్నారు అంటే అది దేనికి సంకేతం అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకనంటే దీనిలో కొన్ని శుభ అశుభ పరిణామాలు కూడా ఉన్నాయి. మొదటిగా వాస్తు శాస్త్రం ప్రకారం గనక మనం చూసుకున్నట్టయితే పిచ్చుకలు చాలా శుభప్రదమైనవి. పిచ్చుకలు ప్రేమ, ఆనందం, సామరస్యాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటాయన్నమాట. అందుకనే పిచ్చుకలను అందరూ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ పిచ్చుకలు గనక మనకి గనక కనిపించినా, పిచ్చుకలు ఇంటి లోపలికి వచ్చినా కూడా వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తలుపు తడుతుంది అని మన పెద్దలు నమ్ముతూ ఉంటారు. అందుకనే చిన్నప్పుడు కానీ మనం ఎప్పుడైనా పిచ్చుకలతో ఆడుకుంటున్నప్పుడు మనం ఉత్తినే అలా అడుగు ముందుకు వేసినా పిచ్చుకలు ఎగిరిపోతూ ఉంటాయన్నమాట. అందుకనే పిచ్చుకలని సరస్వతీ దేవి అంశగా కూడా కొంతమంది భావిస్తూ ఉంటారు. అయితే ఇక కాకుల గురించి మాట్లాడుకోవాలి. కాకులను సాధారణంగా శనీశ్వరుడి వాహనం కాబట్టి అశుభంగా పరిణామం అశుభ పరిణామాల్ని ఇస్తుందనుకుంటారు. కానీ ఇక్కడ దీనిలో ఒక చిన్న మెలిక ఉంది ఫ్రెండ్స్. అదేంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంటికి అన్ని రకాల విషయాలు మంచి, అన్ని రకాల విషయాలు చెడు చేయవు. కొన్ని సందర్భాలలో దిశను బట్టి కీడు చేస్తాయి, దిశను బట్టి అవి మంచి మేలు చేస్తుంటాయి. ఉదాహరణకు కాకులను మన పితృదేవతలుగా మనం పరిగణనలోకి తీసుకుంటూ ఉంటాం. కాకుల రాక ప్రకారం వివిధ అర్థాలను వాస్తుశాస్త్రం చెప్తోంది. ఉదయాన్నే కాకి ఇంటికి పైకప్పు మీద కానీ మన ఇంటి వరండాలో కానీ వాలితే త్వరలోనే అతిథి వస్తారని సంకేతం అన్నమాట. అంతేకాకుండా ఎప్పుడైనా మనం బయటకు వెళ్ళేటప్పుడు కాకి కనుక ఎదురైతే ఆ పనిలో విజయం సాధిస్తారని చెప్పేసి మన పెద్దలు చెప్తున్నారు. కానీ కాకులు ఇంటికి పెద్ద సంఖ్యలో వస్తే అది చెడుకు సంకేతం. ఇంటిలోనికి ఈ సు దురదృష్టం వచ్చినట్టని మన పెద్దలు చెప్తుంటారు. ఇంటిలో కాకి దక్షిణ ముఖంగా కూర్చుని కావు కావుమంటూ అరిస్తే మన పూర్వీకులు అంటే మన పితృదేవతలు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు కాకికి కొద్దిగా నీరు, ఆహారం పెట్టడం కానీ, ఆ తర్వాత మన పితృదేవతలకి మనం కొంచెం నమస్కారం చేసుకోవడం కానీ చేస్తూ ఉండాలి.
ఆ తర్వాత పావురాలు. పావురాలను మనం చాలా విరిగా చూస్తుంటాం. పావురాలు గూళ్ళు, పావురాలను, పావురాలు అరవటం ఇలాగ. అయితే ఇంట్లో పావురం గూడి కట్టుకుంటే అది శుభసూచకం కాదు. పావురం గూడు ఇంటికి దురదృష్టాన్ని, నష్టాన్ని తెస్తుందని చెప్తుంటారు. అందువల్ల వీలైనంత త్వరగా ఆ గూడును తొలగించాలి. కానీ ఆ గూడును పాడు చేయకూడదు. జాగ్రత్తగా వేరే ప్ర ప్రదేశానికి తరలించాలి. ఈ విధంగా దురదృష్టాన్ని నివారించుకోవచ్చు. పావురాలకు ఇబ్బంది కలిగించకుండా జాగ్రత్త పడచ్చు. అంతేకాకుండా పావురాలు గనక ఇంటికి వస్తే, అంటే ఇళ్లల్లో కాకుల తర్వాత పావురం మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది కదా! అయితే పావురాలు సంపద దేవత అయిన లక్ష్మీదేవి భక్తురాలిగా మనం పరిగణనలోకి తీసుకుంటాం. అంటే వాస్తు శాస్త్రం తీసుకుంటుంది. అయితే ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి చాలామంది పావురాలకు వ్యాపారం పెరగాలని, ఉద్యోగంలో పదోన్నతులు రావాలని చెప్పేసి ఆహారం పెడుతుంటారు. అంతేకాకుండా జాతకంలో రాహువు, బుధగ్రహాల ప్రతికూలమైన ప్రభావాలు ఉంటే, అలాగే మానసిక ఆందోళన ఉంటే పావురాలకు మనం దానా వేసినా కూడా అది మంచి జరుగుతుందనమాట. ఇక ఆఖరిగా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా పిచ్చుకలు చాలా మంచివండి. పిచ్చుకలకు ఆహారం పెట్టడం అనేది చాలా అసాధ్యం. అంటే అవి అసలు చిక్కవు, దొరకవు అన్నట్టుగా ఉంటాయన్నమాట. అందుకని మీ ఇంటి బయట భాగంలో ఒక చిన్న కుండీ నిండా కానీ, లేకపోతే ఒక చిన్న ఆహ్, మన డిష్ నిండా కానీ కొంచెం నీళ్లను నింపి పా పక్షులకు గనక పెట్టినట్టయితే అది అన్నిటికీ శుభసూచకమే. ఏదైనా దోషాలున్నా కూడా పోతాయన్నమాట. వీటిని తప్పకుండా పాటించండి. అందరికీ తెలిసేలాగా దయచేసి షేర్ చేయండి.